పెట్టింది వాళ్ళు కదా, బిల్లులు ఎందుకు పెట్టలా?
హ్మ్. హ్మ్. అంటే అదేదో టేబుల్ బిల్‌గా పెట్టారు తీసేసారన్నారు కదా!
అదే ఎందుకు అంటున్నా, ఎందుకు పెట్టలా?
హ్మ్. హ్మ్.
కాన్స్టిట్యూషనల్ ఇది చేయాలి.
అవును.
బీజేపీ కూడా రెడీ అయ్యింది,
అవును. అప్పుడు వెంకయ్య నాయుడు గారు. హ్మ్.
బీజేపీ కూడా మద్దతు ఇస్తాను, ఎందుకు చేయలేదు?
అవును. హ్మ్.
చేస్తే దేశవ్యాప్తంగా ఇష్యూ వస్తుందని తెలుసు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఒక వివాదం కావాలి, ఇక్కడ ఓ లిటిగేషన్ క్రియేట్ చేయాలి, అందుకోసం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అదేమంటే బై ఆర్డర్ అన్నారు, మరి ఆర్డర్ వాళ్ళు ఎందుకు ఇవ్వలే?
హ్మ్. అదే. అవును.
ఇద్దాం అనుకున్నాం కానీ ఇవ్వలేదు.
హ్మ్.
కాబట్టి అవి నడుస్తుంటుంది.
హ్మ్.
బీహార్కి ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
ఇప్పుడు ఇవ్వడం బిగిన్ అయితే అదేంటంటే ఖచ్చితంగా వివాదాస్పదమే.
హ్మ్. అవును. అదే కదా!
ఆంధ్రాకి వస్తే హ్యాపీ, కానీ దేశవ్యాప్తంగా అన్నీ ఆపేసి ఆంధ్రాకైతే ఇవ్వరు.
అవును. హ్మ్.
అట్లా ఇస్తే కనుక దేశవ్యాప్తంగా బీజేపీ మునుగుతుంది. అలా ముంచాలనే వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అది
కానీ సాధ్యమైనా అవ్వకపోయినా ఈ ఐదేళ్లు మాత్రం కాంగ్రెస్‌కి గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్‌కి గాని ఇదొక ఆయుధంలాగా పొడుస్తా ఉంటారేమో ఈ ఐదేళ్ళు.
వాడుతూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇంతకుముందు ఐదేళ్లలో నువ్వెందుకు చేయలే,
అదే. అవును. అది వీళ్ళడుగుతారు. అలాగని హ్మ్.
నువ్వెందుకు అడగలేదు? సహజంగా ఈ ఐదేళ్లలో కనుక అది అడిగి ఉంటే, లేకపోతే ప్రతిసారి మీటింగ్లో నేను అడిగానని చెప్తాడు,
హ్మ్. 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 అడిగానని చెప్తారు. ఆయన ముందే చెప్పేసారు కదా! మన మీద డిపెండ్ అయ్యలేదు బీజేపీ అనేది.
అంతే. అదే మాట వస్తుంది చర్చ.
హ్మ్. వీళ్ళైతే డిపెండ్ అయ్యుంది. రైట్ చూద్దాం. హోదా గురించి గాని.